హలో ఎవ్రీవన్, నమస్తే. నేను మీ Jyothi. Welcome back to my channel Jyothi Diaries. Long videos చేసి చాలా రోజులు అయిపోతున్నాయి. ఆల్మోస్ట్ 6 మంత్స్ అయితే కంప్లీట్ అయిపోయినాయి లాంగ్ వీడియోస్ని అయితే అప్లోడ్ చేసి. లైఫ్లో కొన్ని హడిల్స్ అనేది రావడం ప్రతి ఒక్కరికి జరుగుతూనే ఉంటుంది కదా. సో కొన్ని సిచ్యువేషన్స్కి అలవాటు పడడానికి కొన్ని మంత్స్ టైం తీసుకుంటే, ఇంకొన్ని మంత్స్ కొంత బాధలో నుంచి బయటికి రావడానికి టైం అయితే పట్టిందనమాట. సో ఇక నుంచి రెగ్యులర్గా వీడియోస్ని పోస్ట్ చేయడానికి అయితే ట్రై చేస్తాను. సో ఇది నా సెకండ్ ఇన్నింగ్స్ అని అయితే అనుకుంటున్నాను. సో ఇంతకు ముందులాగానే ఇప్పటి నుంచి వచ్చే వీడియోస్ని కూడా మీరందరూ ఆదరిస్తారని అయితే అనుకుంటున్నాను. ఈ 6 మంత్స్లో లాంగ్ వీడియోస్ చేయకపోయినప్పటికీ కూడా నేను అప్పుడప్పుడు షార్ట్స్ రూపంలో అయితే మీ ముందుకి వస్తూనే ఉన్నాను. సో ఇక నుంచి లాంగ్ వీడియోస్ కూడా వీక్లీ 2 వీడియోస్ కానీ లేదంటే వీక్లీ 1 వీడియోని కానీ పోస్ట్ చేయడానికి అయితే ట్రై చేస్తాను. ఎందుకంటే ఇంతకుముందు నేను ఛానల్ స్టార్ట్ చేసినప్పుడు నార్మల్గా హౌస్ వైఫ్ లాగా ఇంట్లో వర్క్స్ చేసుకుంటూ ఉండేదాన్ని. కొంచెం నాకు టైం అనేది ఎక్కువ ఉండేదన్నమాట. సో రెగ్యులర్గా వీడియోస్ చేసేదాన్ని. ఇప్పుడు నేను స్కూల్లో టీచర్గా వెళ్తూ ఉండడం వలన యాక్చువల్లీ నేను స్టార్టింగ్లో చెప్పాను కదా, కొన్ని పరిస్థితులకు అలవాటు పడ్డం అనేది జరిగింది అని. సో అదేంటంటే నేను ఆల్మోస్ట్ 8 ఇయర్స్ తర్వాత ఒకేసారి జాబ్లో జాయిన్ అవ్వడము, దాంతో ఆ టీచర్గా జాయిన్ అవ్వడము, కొన్ని సిచ్యువేషన్స్కి మార్నింగ్ వెళ్ళి ఈవినింగ్ రావడము, అలాగే ఇంట్లో వర్క్స్, ఇవన్నిటికీ కూడా కొంచెం అడ్జస్ట్ అవ్వడానికైతే నాకు కొంచెం టైం అయితే పట్టింది. దానికి తోడు మా బాబు హెల్త్ ఒకటి బాగాలేదనమాట. అంతకుముందు ప్రీవియస్ వీడియోస్ చూసిన వాళ్ళకైతే అర్థమవుతుంది. సో దాని నుంచి బయటికి రావడానికి ఇంకా కొన్ని కొన్ని మన లైఫ్లో జరుగుతూ ఉంటాయి కదా, సో వాటి నుంచి బయటికి రావడానికి ఈ టైం అయితే పట్టింది. ఈ సెకండ్ ఇన్నింగ్స్లో నేను చేయబోయే ఫస్ట్ వీడియో వచ్చేసి varalakshmi vratamతో చేస్తున్నందుకు చాలా హ్యాపీగా అయితే ఫీల్ అవుతున్నాను. ఈ వీడియోలో varalakshmi వ్రతాన్ని నేను ఏ విధంగా సెలబ్రేట్ చేసుకున్నాను అనేది ఈ వీడియోలో పోస్ట్ చేస్తాను. ఇంతకు ముందులాగానే రెగ్యులర్గా టిప్స్తో పాటుగానే నా వ్లాగ్స్ను కూడా షేర్ చేస్తూ ఉంటాను. వ్లాగ్స్లో టైం మేనేజ్మెంట్కి సంబంధించిన వీడియోస్ కానివ్వండి, లేదంటే ఇలా పూజకి సంబంధించిన వీడియోస్ కానివ్వండి, ఇలాంటివి రెగ్యులర్గా ఇంతకు ముందులాగానే కంటిన్యూ అవుతూ ఉంటాయన్నమాట. ఇక ఈరోజు వీడియోకి వచ్చేసరికి ఏంటంటే, సో varalakshmi vratam రెండో శుక్రవారం అంటే పౌర్ణమికి ముందు వచ్చే శుక్రవారం చేసుకుంటూ ఉంటాం కదా. సో రెండో శుక్రవారం కుదరని వాళ్ళు నాలుగో శుక్రవారం చేసుకోవచ్చు అని అయితే చెప్తూ ఉంటారు. కొంతమంది అయితే మూడో శుక్రవారం, ఒకటో శుక్రవారం కూడా చేస్తూ ఉంటారనమాట. నేను రెగ్యులర్గా రెండో శుక్రవారం మిస్ అయితే కనుక నాలుగో శుక్రవారం మాత్రమే చేస్తాను. సో ఈ సంవత్సరం అయితే రెండో శుక్రవారమే పూజనైతే ఆచరిస్తున్నాను. సో దానికోసం ముందు రోజు ఇండిపెండెన్స్ డే రావడం వలన మార్నింగ్ 7 to afternoon 1 వరకు కూడా నాకు స్కూల్లోనే సరిపోయింది. ఆ తర్వాత ఇంటికి వచ్చి లంచ్ చేసి కొంచెం రెస్ట్ తీసుకున్న తరువాత నేను మార్కెట్కి వెళ్ళడం అయితే జరిగిందనమాట. ఇక్కడ గుంటూరులో పట్నం బజార్ అంటే అందరికీ తెలిసే ఉంటుంది. సో అక్కడికి వెళ్ళి కావాల్సిన వస్తువులన్నీ తెచ్చుకొచ్చాను. అయితే ఈసారి ఎవ్రీ ఇయర్ నేను శారీ డ్రేపింగ్ అనేది చేస్తాను. ఈసారి శారీ డ్రేపింగ్ కాకుండా అమ్మవారి బాడీ పార్ట్ అయితే తీసుకొని వచ్చానమాట. అలాగే ఎవ్రీ ఇయర్ నేను వెళ్ళినప్పుడు అదేంటో తెలియదు కానీ అమ్మవారి ఫేస్ మాత్రం ఎప్పుడు నేను ఇంటికి తెస్తాను. అది ఒక్కొక్కసారి యాదృచ్ఛికంగా కావచ్చు, ఇంకొకసారి నేను కావాలని కొనడం కూడా జరుగుతూ ఉంటుంది. ఈసారి అయితే అమ్మవారికి గ్రీన్ కలర్, అక్కడ కొంచెం కన్ఫ్యూజ్ అయ్యానమాట. యాక్చువల్లీ అమ్మవారిది ఇలా హ్యాండ్స్, చేతులు ఇవన్నీ కూడా హ్యాండ్స్ ఇలాంటివన్నీ ఉన్నప్పుడు గ్రీన్ చీరనా పింక్ అండ్ బ్లూ కాంబినేషన్లో శారీనా అని చాలా కన్ఫ్యూజ్ అయ్యాను. తర్వాత అక్కడ ఉన్న ఒక పక్కన ఒక ఆంటీని అడిగితే ఆంటీ అన్నారు, అమ్మవారికి రెడ్ గ్రీను అంటే చాలా ఇష్టం కాబట్టి గ్రీన్వి తీసుకో, లేదంటే రెడ్ తీసుకో, ఈ కాంబినేషన్ వద్దు అని అయితే చెప్పారనమాట. ఇక వెంటనే నేను గ్రీన్ కలర్ శారీ నచ్చి గ్రీన్ కలర్ది అయితే తీసుకొచ్చేసాను. ఆ తర్వాత అమ్మవారి ఫేస్ కూడా నార్మల్గా నా దగ్గర ఉండేది ఇలా అలంకరణతో ఉండదన్నమాట. అందుకని ఈ ఫేస్ని కూడా నేను అలంకరణతో ఉండే ఈ ఫేస్ని, అమ్మవారి ఫేస్ని అయితే తీసుకొచ్చాను. వచ్చేటప్పుడు బంతిపూలు అలాగే పూజకు కావాల్సిన సామాన్లను కూడా తీసుకొచ్చానమాట. ఆ తర్వాత మార్నింగ్ ఉదయాన్నే లేచి 4:30కి అయితే లేవడం జరిగింది. 4:30కి లేచి ముందుగా ప్రసాదాలు స్టార్ట్ చేశాను. సో చాలామంది మనకు ఒక ప్లానింగ్ ఉండాలి అలానే అన్నీ చెప్తుంటారు కదా, నేను ఎవ్రీ ఇయర్ ఒకటే ప్లానింగ్ అయితే ఫాలో అవుతాను. ముందుగా ఇల్లు ఊడ్చుకొని ఇల్లు శుభ్రపరచుకున్న తర్వాత స్టవ్ కూడా ముందు రోజే క్లీన్ చేసేస్తాను. మార్నింగ్ లేవగానే ముందు స్నానం చేసి వచ్చిన వెంటనే ఆ స్టవ్ మీద పాలు పెడతాను అనమాట పొంగలు వండడానికి. ఆ తర్వాత ఏమో పులిహారకి రైస్ పెడతాను. ఒక పక్కన గ్రైండర్లో గారెలకైతే పప్పు పోసేస్తాను. ఎవ్రీ ఇయర్ varalakshmi వ్రతానికి నేను 5 నైవేద్యాలు అయితే చేస్తాను. ఒకటి పొంగలి, రెండోది పులిహార, శనగలు, గారెలు, పూర్ణాలు. ఈ 5 మాత్రం కంపల్సరీ చేస్తాను. ఇంకొంచెం టైం ఉంటే ఎక్స్ట్రా యాడ్ ఆన్ అవుతూ ఉంటాయి, లేదంటే కూడా మ్యాక్సిమం ఈ 5 అనమాట. సో దానికోసం గారెల పిండి అయిపోయిన వెంటనే పూర్ణాల కోసం పప్పును పెడతాను. అలాగే పొంగల్తో పాటు పక్కన శనగల్ని కూడా ఉడకబెట్టేస్తాను. శనగలు అయిపోయిన వెంటనే పూర్ణాల కోసం పచ్చిశనగపప్పుని కూడా ఉడకబెట్టేస్తాను అనమాట. ఇలా ఒకదాని తర్వాత ఒకటి కాకుండా నేను ఇలా సైమల్టేనియస్గా చేసుకుంటాను. ఈలోపు పప్పు ఉడికిన తర్వాత పులిహారకి తాలింపు పెట్టడం, చింతపండు ఉడకబెట్టుకోవడం ఇలాంటివి చేస్తాను. గారెల పిండి కూడా రెడీ అయిపోతుంది కాబట్టి గారెలు వేసేస్తాను. ఆ తర్వాత ఈ పచ్చిశనగపప్పులో బెల్లం కలిపేసి ఆ పిండి మిశ్రమాన్ని తయారు చేసుకోవడము, అట్ల పిండి కూడా అయిపోతుంది కాబట్టి పైన వేసేది. సో వెంటనే పూర్ణాలు మ్యాక్సిమం 1.5 అవర్ నుంచి 2 అవర్స్ వరకు కూడా నాకు టైం అయితే పడుతుందన్నమాట ఈ నైవేద్యాలకి. సో నేను 4:30కి లేచాను. 5కి వంటంతా స్టార్ట్ చేస్తే నాకు 7 కల్లా కంప్లీట్ అయిపోయింది. ఇక 7కి అయితే వచ్చేసి నేను పూజని ఇంకా అలంకరించుకోవడానికి స్టార్ట్ చేశాను. సో వెనకైతే నాకు విండో ఒకటి వచ్చింది. ఆ విండోకి backdrop cloth already last year నేను భోగి పళ్ళకి తీసుకున్నాను మా పాపకి. సో అదే వేసేసాను. అది వేసి ఇంటి దగ్గర మనకి ప్లాస్టిక్వి బంతిపూలది ఉంటాయి కదా, సో అటు ఇటు అవి హ్యాంగ్ చేసేసుకొని మధ్యలో మామిడాకుల తోరణాన్ని అయితే కట్టేశాను అనమాట. అలా కట్టిన తర్వాత నా దగ్గర టీపై ఉంది. టీపైని అరేంజ్ చేసుకొని దాని మీద బ్లూ కలర్ కర్టన్ క్లాత్ని అయితే, అది మాత్రం ఓన్లీ పూజల కోసమనే ఆ కర్టన్ని తీసుకున్నాను.
నార్మల్గా గుమ్మాలకి అలాంటి వాటికి వీటిని వాడనమాట. వీటితో ఈ బ్లూ కలర్ కర్టన్తో పాటుగానే మా బాబుకి అన్నప్రాసన జరిగినప్పుడు డోరేమాన్ బెడ్షీట్ ఒకటి, అలాగే మా పాపకి అన్నప్రాసన జరిగినప్పుడు వేరే బెడ్షీట్ ఒకటి తీసుకున్నాను అనమాట. వాటిని కూడా యూస్ చేస్తూ ఉంటాను. సో వీటిని మళ్ళీ ఇక్కడికి మాత్రమే, పూజకి మాత్రమే వాడతానమాట. సో అలా బ్లూ కలర్ క్లాత్ వేసిన తర్వాత అమ్మవారికి పీఠాన్ని ఏర్పాటు చేయడం కోసం ఇంట్లో మనకి సన్ గ్లాస్ పీటలు ఉంటాయి కదా, సో ఆ పీటను తీసుకొని దాన్ని ఒక టవల్తో రోల్ చేసేసాను. తర్వాత ఏమో అమ్మవారిని అలంకరించుకొని తర్వాత ఈ పూజలో అయితే లక్ష్మీనారాయణ ఫోటోని అలాగే లక్ష్మీదేవి చిత్రపటాన్ని కూడా ఉంచి పూలతో అయితే అలంకరించుకున్నాను. నేను ఈ విధంగా అలంకరిస్తున్నప్పుడు మధ్య మధ్యలో మా మామయ్య గారి చేయి కూడా వస్తుంది కదా, సో మా మామయ్య గారు కూడా చాలా హెల్ప్ చేశారు నాకు. డెకరేషన్ టైంలో మాత్రం చాలా హెల్ప్ చేశారు. అమ్మవారికి నేను నార్మల్గా పర్పుల్ కలర్వి ఇలాంటివి ఫ్లవర్స్ పెడుతుంటే, లేదు చామంతి పూలు పెట్టాలని మామయ్య గారు వచ్చి పర్టికులర్గా చామంతి పూలు పెట్టడము ఇలాంటివి అయితే చేశారనమాట. ఇక దీపపు కుంతుల్లో అన్నిటినీ ఏర్పరచుకున్న తర్వాత పూజకైతే ఉపక్రమించాను. అయితే పూజకి ఈ దారాలు నేసే పని కూడా నాకు మా మామయ్య గారే చేశారనమాట. సో తోరాలు వేసుకున్నాను. అలాగే అమ్మవారికి ఎవ్రీ ఇయర్ కూడా నేను కొత్తది ఒక రూపు అయితే తీసుకుంటాను. అది అరగ్రామ్లో కానీ ఒక్కొక్కసారి గ్రామ్లో తీసుకుంటాను అనమాట. ఈసారి అయితే అరగ్రామ్లోనే తీసుకున్నాను. తీసుకొని 3 పోగులున్న దారానికి నేనైతే దీన్ని ఈ లక్ష్మీదేవి రూపును కూడా ఉంచేసి అమ్మవారి చిత్రపటానికి అయితే వేసేసాను అనమాట. ఇక ఆ తర్వాత అక్షంతలు ఇలాంటివన్నీ పూజకు అన్నీ కూడా ఏర్పాటు చేసుకొని పూజనైతే చేసుకున్నాను. సో ఎవ్రీ ఇయర్ లాగానే కొంచెం డిఫరెంట్గా అయితే అనిపించింది. ఎందుకంటే అమ్మవారికి ఎవ్రీ ఇయర్ శారీ డ్రిప్పింగ్ చేసినప్పుడు నాకు అమ్మవారికి చేతులు కాళ్ళు ఇలాంటివి ఉండవు కదా, సో నార్మల్గా అయితే తీసుకుంటాను. ఇక్కడ నాకైతే అమ్మవారి విగ్రహంలో ఒకటైతే మిస్ అయినట్టు అనిపించింది, జడ అనమాట. నేను జడ కోసం చాలా వెతికాను, చాలా కాస్ట్ చెప్పారు. 1000 నుంచి 1500 మధ్యలో అయితే జడ ఉందన్నమాట. సో అమ్మో ఈసారి అలా కాదని చెప్పి బయట నేను అప్పటికప్పుడు, అంటే నాకు స్కూల్ ఉండడం వల్ల ముందు రోజు ముందు ఒక 1 వీక్ నుంచి ప్లాన్ చేసుకుంటూ ఉండేదాన్ని. varalakshmi vratam ఎలా చేయాలి, అమ్మవారిని ఎలా రెడీ చేయాలి, ఏ చీర కట్టాలి, ఇలాంటివన్నీ కూడా ఏర్పాటు చేసుకుంటూ ఉండేదాన్ని. ఈసారి అయితే అలా అంతా కూడా కుదరలేదనమాట. సో నేనేం చేశానంటే ముందు రోజు వెళ్ళడం వల్ల నేను ఆ జడని ఏర్పాటు చేసుకోవడం కుదరలేదు. లేదంటే సవరం తీసుకొచ్చి సవరాన్ని కూడా రెడీ చేయొచ్చు అని మా పక్కన ఆంటీ వాళ్ళు చెప్పారనమాట. సో అదైతే నాకు మిస్ అయినట్టు అనిపించింది. నెక్స్ట్ ఇయర్ ఎలా అయినా కానీ ఈసారి హెయిర్ని మాత్రం తీసుకుంటానన్నమాట. ఇక అమ్మవారికి శారీ డ్రేపింగ్ చేసేటప్పుడు ఎవ్రీ ఇయర్ ఒక శారీ అయితే శారీ డ్రేప్ చేసి అమ్మవారికి తాంబూలంలో ఇంకొక శారీని అయితే పెట్టేదాన్ని అనమాట. ఈసారి ఆల్రెడీ శారీతో ఉండే ఈ అమ్మవారినే తీసుకున్నాను కాబట్టి ఇక నేను నార్మల్గా కొన్న చీరనైతే అమ్మవారికి తాంబూలంలో పెట్టేశాను. అమ్మవారికి తాంబూలంలో పెట్టడానికి ఈసారి నేను టిష్యూ పట్టులో అయితే తీసుకున్నాను అనమాట. సో అమ్మవారి శారీని కూడా నేను ఇక్కడ వీడియోలో చూపిస్తాను. ముందుగా అయితే పసుపు గణపతిని ఉంచి పూలతో అలంకరించుకొని ముందుగా పసుపు గణపతిని పూజ చేసుకున్న తర్వాత లక్ష్మీదేవికి అయితే పూజనైతే చేసుకున్నాను అనమాట. కొంతమంది అమ్మవారి విగ్రహం ఉన్నప్పటికీ లక్ష్మీదేవి ఫోటో ఉండాలని చెప్తారు. అలాగే లక్ష్మీదేవితో పాటు నారాయణ కానీ వెంకటేశ్వర స్వామి ఫోటో అయినా కానీ ఉండాలి కంపల్సరీ అని చెప్తూ ఉంటారు కదా. సో ఒక్కొక్కసారి ఒక్కొక్క కన్ఫ్యూజన్ ఎప్పుడు ఉంటూ ఉంటుంది. సో లాస్ట్ ఇయర్ అయితే లక్ష్మీనారాయణల ఫోటోతోనే చేశాను. అంతకుముందు ఇయర్ అనుకుంటా ఓన్లీ లక్ష్మీనారాయణల ఫోటోతోనే చేశాను. ఆ తర్వాత ఇయర్ వచ్చేసి అంటే లాస్ట్ ఇయర్ అమ్మవారి ఫోటోతో చేశాను. ఈ ఇయర్ మాత్రం రెండు ఫోటోలు పెట్టి అమ్మవారిని కూడా ఉంచి పూజనైతే చేసుకున్నాను అనమాట. ఇక పూజకంతా ఏర్పాటు చేసుకున్న తర్వాత పువ్వులు అన్నింటినీ కూడా ఏర్పాటు చేసుకొని పూజనైతే చేసేసుకుంటున్నాను అనమాట. సో మామిడాకులకి చామంతి పూలు పెట్టడం అనేది మామయ్య గారి ఆలోచన. మామిడాకులు పెడితే నేను వచ్చి చామంతి పూలు గుచ్చాను అనమాట. ఇక దీపపు కుందుల్ని కూడా నేను ఆల్రెడీ ఒక షార్ట్ వీడియోలో చూపించినట్టున్నాను. సో ఆ దీపపు కుందుల్నే సిల్వర్ జర్మన్లో తీసుకున్న దీపపు కుందులు అనమాట. వాటిలోనే దీపాలకైతే పెట్టుకున్నాను అనమాట. అలాగే అమ్మవారికి గాజులు కూడా పచ్చవి ఎరుపువి మాత్రమే తీసుకున్నాను. ఇలా పూజనంతా కూడా చేసి నైవేద్యాలు పెట్టి varalakshmi vratam బుక్ అనేది ఉంటుంది కదా, ఆ బుక్ని కూడా చదువుకొని అమ్మవారికి పచ్చకర్పూరంతో హారతనైతే ఇచ్చేసానమాట. సో ఇలా ఇచ్చిన తర్వాత ఇక నేను తాంబూలం ఇచ్చిన తర్వాతనే మనం భోంచేయాలి అంటూ ఉంటారు కదా, అందుకని నేనైతే ఈ ఇయర్ ఐదుగురికి అయితే తాంబూలం ఇచ్చాను. తాంబూలాలను కూడా ఏర్పాటు చేసుకొని తాంబూలంతో పాటు వాయనం కూడా ఇవ్వాలి కదా, గారెలు, పూర్ణాలు, శనగలు. సో వాటిని కూడా అయితే ఏర్పాటు చేసుకున్నాను. మనం ఏదైతే నైవేద్యం చేశామో వాటిని ఏర్పాటు చేసుకున్నాను. సో నేను ముందు రోజు చెప్పినట్టుగానే ముందు రోజు అవడం వల్ల యాక్చువల్లీ ఇస్తరాకులో బౌల్స్ పెట్టి ఇస్తే బాగుండు అనేది అయితే వచ్చిందనమాట ఐడియా. ఈసారి మాత్రం కంపల్సరీ అది వర్కౌట్ చేయాలి. సో నార్మల్గా తాంబూలంలో పెట్టడానికి పసుపు కుంకుమకి ఒక తమలపాకు వచ్చేసి పసుపు కుంకుమ ఇలాంటివి మనకి బయట మార్కెట్లో అమ్ముతున్నారు కదా. సో నేను చాలా రకాలు చూశాను. కాకపోతే ఏంటంటే అవి ప్లాస్టిక్తో ఉన్నాయి కదా అని నాకైతే మనసుకి అంగీకరించలేదన్నమాట. అందుకోసం నార్మల్గా తమలపాకులు తీసుకొని ఈసారి అయితే బత్తాయిలు పెట్టానన్నమాట తాంబూలానికి. బత్తాయిలతో పాటు ఇంకా వక్క ఇలాంటివన్నీ పెట్టేసి తాంబూలం అయితే ఇచ్చేసాను అనమాట. సో ఈ పూజలో అయితే మాత్రం అక్షంతలకి యాక్చువల్లీ నేను పూలనైతే కలిపేశాను. కానీ పూల రేకులు కలపకూడదు, పూలు మాత్రమే అక్షంతల్లో కలపాలి అని మా వారు అన్నారు. ఇంకా మళ్ళీ అక్షంతలు అన్నింటినీ కూడా మళ్ళీ తీసేసాను అనమాట. మళ్ళీ వేరే అక్షంతలు కలిపి పూజనైతే చేసుకున్నాను. సో నేను అమ్మవారికి పెట్టిన చీర అయితే ఇది అనమాట. Blue colour and light pink colour అయితే వచ్చింది కాంబినేషన్, టిష్యూ పట్టు శారీ.
ఈ ఇయర్ అయితే పూజని ఈ విధంగా చేసుకున్నాను. అమ్మవారిని చూస్తే చాలా హ్యాపీగా అనిపించింది, చాలా నిండుగా అనిపించింది. శారీ డ్రేపింగ్ చేసినప్పుడు చెప్పాను కదా ఇలా కాళ్ళు చేతులు లాంటివి ఉండవు అని. సో ఈసారి ఈ విధంగా అమ్మవారిని చూస్తే మాత్రం చాలా చాలా హ్యాపీగా అయితే అనిపించింది. సో నెక్స్ట్ ఇయర్ జడ కూడా అయితే ప్లాన్ చేస్తాను ఖచ్చితంగా.
పూజకన్నీ ఏర్పాటు చేసుకున్న తర్వాత అయితే శారీ కట్టుకొని వచ్చి పూజనైతే చేసేసాను అనమాట. అయితే పూజ అంతా కంప్లీట్ అయిన తర్వాత ఈవినింగ్ అమ్మవారి దగ్గర పెట్టిన చీరనైతే కనీసం ఒక 5 to 10 minutes అయినా కానీ మనం ఆ చీరను కట్టాలి అయితే అన్నారనమాట. సో ఎవ్రీ ఇయర్ నేనైతే కట్టను, ఇదైతే ఈ ఇయర్ మాత్రమే తెలిసింది నాకు. మా అత్తయ్య గారు కూడా చెప్పారు, ఒక 5 to 10 minutes ఆ చీరను కట్టుకోవాలి ఆ రోజులో అని అయితే చెప్పారనమాట. ఇక ఈవినింగ్ ఎలాగో పూజ చేయాలి కదా అన్న ఉద్దేశంతో ఈవినింగ్ అయితే ఈ చీరనైతే సెట్ చేసుకున్నాను అనమాట. ఆల్రెడీ నా దగ్గర ఈ బ్లౌజ్ ఉంటే ఆ బ్లౌజ్తో సెట్ చేసేసాను. ఇక చీరనైతే కట్టుకున్నాను. అలాగే ఈవినింగ్ కూడా పూజనైతే చేసుకున్నాను అనమాట.
సో నా ఈ varalakshmi vratam మీ అందరికీ నచ్చింది అని అయితే అనుకుంటున్నాను. సో ఇక్కడ నుంచి రెగ్యులర్గా వీడియోస్ కూడా పోస్ట్ చేయడానికి అయితే ట్రై చేస్తాను. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే like, share and subscribe to Jyothi Diaries. Thanks for watching.